హాయ్, హలో, నమస్తే, welcome to my channel Cook with జాతిరత్నాల్లో Sunday gang promo అయితే వచ్చేసిందండి. నిజంగా ఈ ప్రోమో చూస్తున్నప్పుడు ఎవ్వరూ మాట్లాడినా మాట్లాడకపోయినా, అసలు యాంకర్ అయినా మాట్లాడతాడో లేడో తెలియదు, కానీ ఇక ఇమ్మాన్యుయల్ అండ్ హరి మాత్రం షో మొత్తం వీళ్ళిద్దరే మాట్లాడుతూ ఉన్నట్టు నాకైతే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ ఎక్కడ కూడా అసలుకి తగ్గేదే లేదన్నట్టుగా మాట్లాడుతూనే ఉంటాడు, ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాడు. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు అయితే అబ్బా ఇది మరీ ఓవర్ అయిపోతుందేమో అన్నట్టుగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇక రైటర్ హరి అయితే అందరికీ పంచ్ డైలాగులు రాస్తాడో రాయడో తెలియదు, కానీ తనకు మాత్రం చాలా మంచి డైలాగ్స్ అయితే రాసుకుని వస్తూ ఉంటాడు. సో ఇక రైటర్ కాబట్టి ఇక తను కూడా punches మీద పంచ్ డైలాగులు వేస్తూనే ఉంటాడు. ఇక ప్రదీప్ వాళ్ళకి రివర్స్ డైలాగులు అయితే చెప్తూ ఉంటాడు. ఇలా సరదా సరదాగా ఆదివారం అయితే వీళ్ళంతా చాలా చక్కగా ఎంటర్టైన్ అయితే బాగా చేస్తున్నారనే చెప్పాలి. సో ఇక వచ్చేసరికి ఏంట్రా విజిల్ వేసుకుని వచ్చావని చెప్పేసి ప్రదీప్ అయితే హరిని అంటూ ఉంటే, ఇక దీనికి కూడా ఇమ్మాన్యుయల్ అయితే అదే అదేనన్నా రోజూ చేసేదే కదా, చెత్త ఏరుకునేది, ఇది పొడి చెత్త తడి చెత్త అని వాళ్ళు ఆ విజిల్ వేస్తుంటారు కదా, అదే వాడి పని కాబట్టి వాడు దాన్ని వేసుకుని వచ్చేసాడని చెప్పేసి ఇమ్మాన్యుయల్ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ చక్కగా నవ్వుతూ ఉంటారు దాన్ని విని. ఇక ఇలా మాట్లాడుతూ ఉన్న టైంకి వచ్చేసరికి ఇక వీళ్ళంతా కొన్ని ఫన్నీ గేమ్స్ అయితే ఆడాలని ట్రై చేస్తూ ఉన్నారు. ఇక సుహాసిని గారు అలాగే బాబా భాస్కర్ గారు వీళ్ళిద్దరి చేత ఒక గేమ్ ఆడిస్తున్నారు. సో బాబా భాస్కర్ గారు అయితే ఒక ఫోటో పట్టుకొని ఉంటారు. ఆ ఫోటోలో ఉన్న వెజిటేబుల్ని ఈమె ఆ పేరు చెప్పకుండా చెప్పాలన్నమాట. ఎలా అయితే ట్రై చేస్తుందో చూద్దామన్నట్టుగా చెప్తే ఇక కాయ కాయ అదే నా గుండెకాయ అని చెప్పేసి దొండకాయని చూపించి అంటూ ఉంటుంది. దాన్ని బట్టి ఏమర్థమవుతుందండి, పాపం బాబా భాస్కర్ గారికి అయితే అసలుకి అసలు మైండ్ బ్లాక్ అయిపోయినట్టు, అదేంటి కాయకాయ గుండెకాయ ఏంటి అసలు ఆ కాయ ఏంటబ్బా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక రీతు చౌదరి అయితే ఇక బాలు గారిని వచ్చేసి ఒక తాటికాయని చూపిస్తే ఆ అదే అది తాగితే పెద్ద చెట్టు కాస్తుంది, దాన్ని అది తాగితే కళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటాయనగానే అదేంటమ్మా అదేం బ్రాండు అని చెప్పేసి ఇదేమన్నా కొత్త బ్రాండా అని చెప్పేసి ప్రదీప్ గారు అయితే చెప్తూ ఉంటారు. ఇలా ఫన్ ఫన్గా అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఎవరికి ఛాన్స్ ఉంటుందో తెలియదు కానీ మాట్లాడేదానికి ఇక బాబా భాస్కర్ గారు అలాగే ఇమ్మాన్యుయల్, హరి అందరూ, రీతు వీళ్ళంతా అయితే ఆదివారమే అందరూ ఒకే దాంట్లో ఉన్నారు కాబట్టి ఇక పక్కన వాళ్ళకి ఫుటేజ్ ఉంటుందో లేదో కానీ వీళ్ళకి మాత్రం కంపల్సరీగా అయితే ఉంటుంది. బాబా భాస్కర్ గారు అయితే నిజంగానే ఏజ్లో పెద్దవాడైనా కానీ ఆయన మాత్రం సూపర్ ఎనర్జీతో అయితే ఉంటారండి. నిజంగా దానికి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఇక ఆదివారం అయితే లయా గారు అలాగే దిల్ రాజు గారు అయితే వచ్చేస్తారు తమ్ముడు సినిమా ప్రమోషన్ కోసం. సో వాళ్ళైతే ఇక దిల్ రాజు గారికి మీకు ఏమి ఇష్టమైన ఆహారం అంటే నాకు డెజర్ట్స్ అంటే ఇష్టం అంటే ఇక ఇమ్మాన్యుయల్ దానికి కూడా నేను కాకరకాయతో ఒక డెజర్ట్ చేసి మీకు పెడతాను అని చెప్పేసి చెప్తుంటాడు. కాకరకాయతో డెజర్ట్ ఏంట్రా అని చెప్పేసి ఆయన కూడా అంటూ ఉంటాడు సరదాగా. సో ఇలా ఫన్ ఫన్గా జరిగే ఈ షో మొత్తం నిజంగా అందరినీ ఆకట్టుకుంటుందని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.